Mega power star Ramcharan సతీమణి Upasana గురించి ప్రత్యేకంగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. రామ్ చరణ్కు భార్య కాకముందే అపోలో గ్రూప్ ఆసుపత్రులకు ఒక డైరెక్టర్గా, మ్యాగజైన్ ఎడిటర్గా, సంఘ సేవకురాలుగా విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. వివాహమై ఒక కుమార్తెకు జన్మనిచ్చిన తర్వాత కూడా ఈ జంట ఇంతవరకు చిన్న మాట కూడా అనుకోకుండా అన్యోన్యంగా జీవిస్తూ ఇతర జంటకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. క్లీంకార జన్మించిన తర్వాత మెగా కుటుంబానికి బాగా కలిసి వచ్చిందనే సెంటిమెంట్ బాగా పడిపోయింది. దీంతో ఆ పాపను ఎంతో గారాబంగా చూసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ చురుగ్గా ఉండే Upasana తాజాగా ఓ పోస్ట్ చేసింది. ఇది ఎందుకంటే హాలీవుడ్ హీరోయిన్ అయిన బాలీవుడ్ హీరోయిన్ Priyanka chopra 2 రోజుల క్రితం హైదరాబాద్ వచ్చింది. నిన్న చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని సందర్శించి పూజలు చేసింది. ఈ సందర్భంగా తాను కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రియాంక వెల్లడించింది. దీనిపై స్పందించిన Upasana, మీ కొత్త సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నానని, శ్రీ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహించాలని తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఆ పోస్టులో రాసింది. అయితే ఆ సినిమా ఏది అనే విషయం మాత్రం ఎవరికీ స్పష్టత లేదు. దీనిపై మెగా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తన మన అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరి మంచిని Upasana కోరుకుంటుందని, ఇటువంటి కోడలు దొరకడం తమ అదృష్టమని చిరంజీవి సురేఖ దంపతులు మురిసిపోతున్నారు. అందరూ అనుకునేది మాత్రం రాజమౌళి మహేష్ బాబు సినిమాను భావిస్తున్నారు. ఈ సినిమాలో Priyanka chopra హీరోయిన్గా ఎంపికైనట్లు వార్తలు వస్తున్నాయి. అందుకే ఆమె తన భర్తతో కలిసి హైదరాబాద్ వచ్చిందని, షూటింగ్లో పాల్గొంటుందని తెలుస్తుంది. ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాల్సి ఉంది. Upasana చేసిన పోస్టు ప్రకారం రాజమౌళి సినిమాని అందరూ గట్టిగా భావిస్తున్నారు. ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. 1500 కోట్ల భారీ బడ్జెట్తో దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ KL Narayana ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో దీన్ని విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా కోసం మహేష్ బాబు ఇంతవరకు ఏ సినిమాకి కష్టపడిన రీతిలో చెమటోడుస్తున్నాడు. అంతా రాజమౌళి మహిమ.